అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one twenty. చీకట్లు కమ్ముకున్న పరిసరాలను కూడా మర్చిపోయి ఆలోచనలో మునిగిపోయిన ఆమె ముందుకు దూసుకొచ్చింది ఒక కార్. కారు వచ్చింది కూడా చూడలేదు అంజు. ఎందుకంటే అప్పటికే తలలో గుణపంతో గుచ్చినట్లు విపరీతమైన నొప్పి, కళ్ళు మసకబారి ఎదురుగా ఎవరున్నారో కూడా కనిపించట్లేదు. చచ్చిపోతే బాగుండు అన్నంత నొప్పి భరించలేకపోతోంది అంజు. జుట్టు గట్టిగా పట్టుకొని మెలకలు తిరుగుతోంది. ఆమెకు తెలియకుండానే కళ్ళు మూతలు పడి కాళ్ళు చేతులు అల్లుకుపోతున్నాయి. పక్కన చేతులతో తడుముతోంది కింద పడకుండా సపోర్ట్ చేసుకోవడానికి. ఏదో దృఢంగా చేతికి తగలగానే దాన్ని గట్టిగా పట్టుకొని దాని మీదకి అలాగే ఒరిగింది. అలా స్పృహ తప్పిన అంజుని కింద పడుతుంటే ఒడిసి పట్టుకున్నాడు. ఆమెను అమాంతం ఎత్తి కారులో పడుకోబెట్టి కంగారుగా ఆమె ఫేస్పై నీళ్లు చల్లాడు. చిన్నగా కనుగుడ్లు కదుపుతూ కళ్ళు తెరిచింది. ఎదురుగా మసక మసకగా కనిపిస్తున్న ఆమె పతి పరమేశ్వర్ గారు కనిపించగానే తనను తాను సముదాయించుకొని లేచి కూర్చుంటుండగా కదల్లేదు అంజు. అతని ఒడిలో ఉన్నానని క్షణానికి అర్థమైతే భర్త కౌగిల్లో తనని తాను మర్చిపోయి హత్తుకోవాలని మనసు పోరు పెడుతున్నా ఆ కోరికని కష్టంగా అదిమిపెట్టి అతడి గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. అతని ఉడుం పట్టులో ఇంచు కూడా కదల్లేదు. ఏంటే నా నుండి పారిపోవాలని చూస్తున్నావా? నీ వల్ల కాదు వైఫీ. లాయర్ దగ్గరికి ఎందుకొచ్చావు? నాకు విడాకులు ఇద్దామనుకుంటున్నావా? అది కూడా నీ వల్ల కాదు అంటున్న అతని మాటలు లీలగా వినిపిస్తుంటే కష్టంగా ఓపిక తెచ్చుకొని నేను మీతో ఉండను అనింది కళ్ళు మూస్తూ తెరుస్తూ. మీతో ఉండాలని అస్సలు అనిపించట్లేదు, నన్ను వదిలేయండి. వెళ్ళారుగా దానితోనే అంటున్న ఆమె మాట బయటకు రానివ్వలేదు హర్ష. ఆమె పెదాలు అతని పెదాలతో ఎప్పుడో లాకయ్యాయి. భర్త పెదవుల స్పర్శకి ఆమె పట్టు కోల్పోతున్నా కష్టంగా అతడి నుండి విడువడాలని శత విధాలా ప్రయత్నిస్తూ ఉంది. అయినా వదల్లేదు. వన్ మంత్ టూ డేస్ అవుతుంది ఆమెను ముట్టుకోక, ఆమె స్పర్శ లేక. వదులుతాడా? అతడే తనివి తీరా ముద్దు పెట్టి ఆమె ఫేస్ని అతని అరచేతుల్లో హోల్డ్ చేసి, ఏమైంది నీకు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? I love you wifey అన్నాడు మృదు మధురంగా. అతని ప్రేమకి మనసు ఉక్కిరిబిక్కిరి అవుతున్నా కాలం ఆమెకు అగ్ని పరీక్ష పెట్టిందని ఆమె కర్మని ఆమె నిందించుకుంటూ అతడిని దూరం తోసి పక్కకు జరుగుతుంటే వదల్లేదు. ఏదో దాస్తున్న వైఫీ, ఏమైందో చెప్పవే, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు? చెప్పు, చెబుతావా తెలుసుకోనా? నాకేమైంది? నాకేం కాలేదు. ఏముంది చెప్పడానికి? నథింగ్ అనింది తల తిప్పేసుకుంటూ.
బుగ్గలు పట్టి ముందుకు తెచ్చుకొని, ఏంటే ముద్దుగా అడుగుతున్నానని రెచ్చిపోతున్నావా? చంపుతా, చెప్పు ఏమైంది? ఏంటి అయ్యేది? వన్ వీక్లో వస్తానని చెప్పి వన్ మంత్ వెళ్తావా? నన్ను చూడకుండా ఒక్క రోజు కూడా ఉండేవారు కాదు. అలాంటిది నెల రోజులు ఎందుకున్నారు? అది అంత నచ్చితే అంటున్న అంజు మాటలు వినలేనట్లుగా మూతి మీద ఒక్కటిచ్చాడు. నోరు మూసుకుంది అంజు. అలా భర్తని నిందిస్తుంటే ఆమె మనసు ఎన్ని ముక్కలవుతుందో ఆమెకు కూడా తెలీదు. ఇంత చెండాలంగా మాట్లాడుతుంటే అసలేమనిపించట్లేదా? ఎందుకే ఇలా మాట్లాడి నువ్వు బాధపడి నన్ను బాధపెడుతున్నావు అన్నాడు హర్ష బాధగా. అతని జీవితంలో అంత ఎమోషనల్గా ఎప్పుడు మాట్లాడలేదు హర్ష. అంజు కోసం అలా మాట్లాడుతుంటే ఆమె గుండె మెలిపెట్టినట్లు అవుతుంది. కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇలా మాట్లాడి నా మనసుని కరిగించాలని చూడకండి. ఎప్పుడైతే మిమ్మల్ని దానితో చూశానో అప్పుడే నా మనసు విరిగిపోయింది అంటున్న అంజుని అసహనంగా చూస్తూ కార్ స్టార్ట్ చేశాడు హర్ష. నేరుగా తీసుకెళ్లి అంజు వాళ్ళ ఇంటి ముందు కారాపాడు. తనంతట తాను వాళ్ళ ఇంటికి తీసుకొస్తాడని అనుకోని అంజు షాక్ అయి చూస్తూ ఉంది. ఇక అక్కడి నుండి అతడిని లోపలికి కూడా రమ్మనకుండా వెళ్ళిపోతుంటే హర్ష సీట్ వెనక్కి తల వాల్చి కళ్ళు మూసుకున్నాడు. నేనేం అయిపోయినా నీకేం ఫరక్ లేదు కదా వైఫీ అన్నాడు కంచు కంఠంతో. అలాగే కళ్ళు మూసుకొని ముందుకు అడుగేసేదల్లా అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఆమె చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి కార్ని దుమ్ము లేపుకుంటూ వెళ్ళిపోయాడు. భర్త అలా వెళుతుంటే ఆమె కళ్ళు గండిపడ్డ చెరువులా మారిపోయాయి. భారంగా మారిన తలని గట్టిగా పట్టుకొని ఒక్కో అడుగు కష్టంగా వేస్తూ లోపలికి వెళ్ళిపోయింది అంజు. ఆమెను చూసిన సుమిత్ర పరుగున కూతుర్ని చేరి పడుతున్న తనని గట్టిగా పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టింది. ఎందుకే నీకు ఇంత మొండితనం? అల్లుడు గారిని అలా బాధ పెడుతుంటే అసలేమనిపించట్లేదా? ఎందుకు ఇలా చేస్తున్నావు? మీ ఆయనకి నువ్వు మాత్రమే ముఖ్యం, వేరే పెళ్లి కాదు. వేరే అమ్మాయిని కనీసం కన్నెత్తి కూడా చూడడు. నాకంటే మీ ఆయన గురించి నీకే బాగా తెలుసు. కానీ ఇలా ఎందుకు చేస్తున్నావు అంజు? హర్షిత్ కోసం అనింది. కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంది సుమిత్ర. ఏంటి నువ్వు మాట్లాడేది? మనవడి కోసమా? అవునమ్మా. మరి నువ్వు అనుకున్నట్లుగా మీ ఆయన వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడని అనుకుంటున్నావా? ఎలా లాక్ చేయాలో నాకు బాగా తెలుసు అని నీరసంగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది అంజు. కూతురికి ఎనర్జీ డ్రింక్ తీసుకుని వెళ్ళింది సుమిత్ర. అంజు బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచనలో పడింది. కొడుకుని భర్తని తలుచుకుంటూ ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి.
వాడు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు గుర్తొస్తుంటే ఆమె గుండెని పిండేసినట్లు అవుతుంది. తనకే ఎందుకిలా జరుగుతుంది అని దేవుడిని ప్రశ్నిస్తుంది అంజు. కూతురి కన్నీటిని తుడుస్తూ జ్యూస్ గ్లాస్ అంజు చేతిలో పెట్టింది సుమిత్ర. తాగాలని లేదమ్మా అనింది ఎటో చేస్తూ. నా మాట విను తల్లి అంటూ ప్రేమగా జ్యూస్ తాగించింది సుమిత్ర. తల్లి ఒడిలో పడుకుంటూ ఇంత ప్రేమ పంచిన భర్తని, బంగారం లాంటి కొడుకుని వదులుకున్న నేను చాలా దురదృష్టవంతురాలిని కదమ్మా అనింది. కూతురి మాటలకి సుమిత్ర కళ్ళల్లో నీళ్లు చేరి కూతురి తల నిమురుతూ కళ్ళు మూసుకుంది సుమిత్ర. తల్లి ఒడిలో హాయిగా నిద్రపోయింది అంజు. అంజు బిహేవియర్కి అతనికి పిచ్చెక్కుతుంటే వైఫీ అంటూ పిడికిలు బిగించి కార్ డోర్కి గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. అతని కోపానికి అంత బలమైన గ్లాస్ కూడా పగిలి పీసెస్ అతని చేతిలోకి పొడుచుకుపోయి రక్తం దారగా కారిపోతుంది. అయినా కానీ ఎలాంటి చలనం లేకుండా కార్ని స్పీడ్గా తీసుకెళ్లి డైరెక్టుగా బార్లో ఆపాడు. అక్కడ చూస్తున్న వాళ్ళంతా హర్షని చూసి ఆశ్చర్యపోయారు. ఈయనేంటి బార్కి రావడం ఏంటి అని. హర్ష నేరుగా వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చోగానే బేరర్ వచ్చి సార్ మీరేంటిక్కడ అన్నాడు. షార్ప్గా ఓ చూపు చూశాడు హర్ష. దెబ్బకు సైలెంట్ అయ్యి ఆర్డర్ సార్ అన్నాడు. ఒక్కసారిగా ఓ ఫుల్ బాటిల్ ఆర్డర్ పెట్టగానే హర్షని అలాగే చూస్తూ వెళ్ళిపోయాడు. కాసేపటికి బేరర్ హర్ష ఆర్డర్ ఇచ్చినవన్నీ తీసుకుని వచ్చి టేబుల్పై పెట్టి వెళ్ళిపోయాడు. ఇక అతను పెట్టి వెళ్ళిపోవడమే ఆలస్యం, వితౌట్ సోడాతో బాటిల్ ఎత్తేశాడు హర్ష. సెలబ్రిటీ కాబట్టి చూస్తున్న వాళ్ళందరూ షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. ఎత్తిన బాటిల్ దించకుండా తాగి మళ్ళీ ఇంకో బాటిల్ ఆర్డర్ ఇచ్చాడు. ఎందుకంటే అది కూడా అతనికి కిక్ ఇవ్వలేదు కాబట్టి. అంజు అన్న మాటలే గుర్తొస్తున్నాయి. ఇక తెచ్చిన ఇంకో బాటిల్ ఎత్తుతుంటే ఆపాడు. ఎవరా అని తలెత్తి చూడగానే ఎదురుగా శివ, శౌర్య. మేము కూడా నీకు కంపెనీ ఇస్తాం భయ్యా అన్నారు. కాల్ చేసేలాగా చూశాడు హర్ష. నువ్వు ఎలా చూసినా మేము నిన్ను తాగనివ్వం అన్నారిద్దరూ. మీరెవర్రా నన్ను తాగనివ్వకపోవడానికి అంటూ బాటిల్ ఎత్తుతుంటే ప్లీజ్ భయ్యా మా మాట విను, అలవాటు లేని డ్రింక్ తాగడం అంత మంచిది కాదు అన్నాడు శౌర్య. మాట వింటాడా? అతను అనుకున్న టార్గెట్ పూర్తి చేసి అక్కడి నుండి బయలుదేరారు ముగ్గురు. శౌర్య డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే శివ పక్క సీట్లో కూర్చున్నాడు. హర్ష వెనక సీట్లో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంటికి వద్దు అన్నాడు కళ్ళు మూసుకుని హర్ష. అతని మాటకి తల తిప్పి వెనక్కి చూశాడు శౌర్య. ఎక్కడికి అన్నట్లు.
కళ్ళు తెరిచి చూసిన అంజలికి ఎక్కడున్నానో అర్థమవుతుంటే గబుక్కున లేచి కూర్చొని ఎక్కడికి ఇలా వచ్చాను అంటూ చుట్టూ చూసి బెడ్ మీద నుండి కాలు కింద పెడుతుంటే తల గిర్రున తిరిగింది. బెడ్ని సపోర్టుగా పట్టుకొని అక్కడే కూలబడింది అంజు. ఇక ఒక్కో అడుగు వేస్తూ బయటకు వెళ్తున్న అంజలి సడన్గా కళ్ళు చీకట్లు కమ్మి విపరీతమైన నొప్పి పిచ్చిగా అవుతోంది. నరాలు చిట్లుతున్న నొప్పి తలలో. టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ లాగి ఆ అంటూ అరిచింది. బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న హర్ష పరిగెత్తుకుంటూ వచ్చి వైఫీ అంటూ అరిచి అంజలిని పట్టుకున్నాడు. ఏమైందని టెన్షన్గా అడుగుతుంటే గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు. వైఫీ ఏమైంది అని అంజలిని గుండెలకి హత్తుకొని లాలనగా అడుగుతుంటే పతి స్పర్శలోనే ఉన్నానని అర్థమవుతున్న తనకి ఎంత కంట్రోల్ చేసుకుందామని ట్రై చేస్తున్నా ఆమె వల్ల అవ్వలేదు. అతని ఒడిలోనే స్పృహ తప్పింది అంజు. ఇక వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు హర్ష. అతను అంత కంగారుగా తీసుకెళ్తుంటే ఇంట్లో వాళ్ళందరూ హర్ష వెనకాల పరిగెత్తారు. అంజుని అడ్మిట్ చేసి డాక్టర్తో మాట్లాడుతున్నాడు హర్ష. ఏమైంది డాక్టర్? ఊరికి ఎందుకు పడిపోతుంది? ఎప్పుడు తల పట్టుకుంటుంది అని టెన్షన్గా అడుగుతున్న హర్షని చూసి మీరు కంగారు పడకండి హర్షవర్ధన్ గారు అనగానే కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అంజలి అనే పేషెంట్కి బ్రెయిన్ ట్యూమర్ డిసీజ్ అటాక్ అయింది. సో ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ రోజులు బ్రతికే ఛాన్సెస్ లేవు. మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా తను అని ఏదో అంటున్న డాక్టర్ పీక హర్ష చేతిలో బిగిసింది. What the fuck అంటూ నొక్కుతుంటే sir please control yourself అంటూ నర్స్ పరిగెత్తుకుంటూ వచ్చి హర్షని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటే డాక్టర్ ప్రాణాలు గాలిలో కలుస్తాయనగా విసురుగా వదిలాడు. You bloody bugger, what are you talking about అన్నాడు గద్దిస్తూ. సార్ మీరు ప్రశాంతంగా ఉండండి, మేము చెప్పేది ఒక్కసారి వినండి అంటూ ఇంకో డాక్టర్ వచ్చి కూల్ చేస్తుంటే రక్తం నిండిన కళ్ళతో కోపంగా చూస్తూ ఆవేశంగా చైర్లో కూలబడ్డాడు హర్ష. రిపోర్ట్స్ తీసి హర్ష ముందు పెట్టి లుక్ here అన్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.